వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిద్దామని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియమ్మ రుణాన్ని తీర్చుకుందామని ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడ్డేపల్లి సుభాష్ రెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఏఐసిసి సభ్యుడు మయప్పన్ హాజరయ్యారు. సమావేశంలో సుభాష్ రెడ్డి మాట్లాడుతూ తుక్కుగూడలో జరిగిన కాంగ్రెస్ విజయభేరి సభలో ఏఐసిసి అగ్ర నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ప్రకటించిన 6 కాంగ్రెస్ గ్యారంటీ స్కీముల గురించి ఆయన ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత లాంటి 6 ప్రత్యేక గ్యారంటీ పథకాలను అమలు చేయనున్నట్లుగా ఆయన ప్రజలకు వివరించారు.
కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ స్కీమ్ ఏవైతే వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తామనమ్మా. 6 పథకాలు నేను సోనియా గాంధీ చెప్పింది విన్నావా? 6 ఉన్నాయి. నెలకు మహిళలకు 2,500, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 4,000 పెన్షన్, 6 లక్షలు పెట్టి ఇల్లు, 6 లక్షలు పెట్టి ఇల్లు, పిల్లల చదువుకున్న దానికి 5 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయల దాకా దవాఖానకు ఆరోగ్యశ్రీ కార్డు, దవాఖాన పడితే రోజు లక్ష లక్షలు అవుతుంది.
సోనియా గాంధీ గారు నిన్న మీరు అన్ని టీవీలన్నీ చూసి ఉంటారు. మీరు కూడా మీటింగ్ రావడం జరిగింది. ఇంకా రాని వారు కూడా టీవీలలో చూసి ఉంటారు. తల్లులారా, మహాలక్ష్మి అనే పథకము ఆడవారి కోసం, మన నియాసుడు అక్క తల్లి అక్క చెల్లెలకు తల్లుల కోసం మహాలక్ష్మి అనే పథకం తీసుకొచ్చి నెలకు 2,500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మీకు ఇస్తామని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. అదే తల్లులకు గ్యాస్ స్టవ్ కాడిపోతే చేతులు కాలుతా ఉన్నాయి. కావున రాజస్థాన్ లో మన ప్రభుత్వం ఉంది, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నది. ఇక్కడ కూడా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, మహిళా సోదరిమణుల అక్క చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ప్రయాణం, మీకు టికెట్ లేకుండా కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కర్ణాటకలో చెప్పింది చెప్పి అమలు చేస్తా ఉన్నాం, ఇక్కడ కూడా అమలు చేస్తామని చెప్పేసి మా నా మహిళా సోదరులకు, తల్లులకు, తండ్రి అక్కా చెల్లెలందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక రెండో పాయింట్ ఏదైతే రైతు భరోసా, ఈ సన్యాసి ఒక 5,000 రూపాయలు ఇది ఇచ్చి మిగతా అన్ని ఎత్తేసాడు. కల్టివేటర్లు, కేజీవీలు ఏదైతే ఇంత ముందు సబ్సిడీలు ఉంటుండే, డ్రిప్ మీద సబ్సిడీ ఉంటుండే, పనిముట్ల మీద సబ్సిడీ ఉంటుండే, అన్ని కూడా సబ్సిడీ ఎత్తేసాడు. కానీ మన కాంగ్రెస్ పార్టీ 15,000 రూపాయలు ఇస్తూ 7,500, రెండో పంటకు 7,500, రెండు పంటలు కలిసి 15,000 రూపాయలు ఇస్తూ సబ్సిడీలు అన్ని ఇస్తాం. తర్వాత కౌలు రైతులకు కూడా అంటే ఎగ్జాంపుల్ పొలం ఉంది, నీదే నాదైనా ఎకరం పొలం ఇస్తే మొన్న వడగళ్ళ వాన పడి చచ్చిపోయారు ఎంతో మంది, వడగళ్ళ వాన నష్టపోతే 10,000 రూపాయలు ఇస్తాను, ఇయ్యాలంటే ఒక్క రూపాయి ఇయ్యలే. అటువంటి రైతులకు కూడా, కౌలు రైతులకు కూడా మనం 15,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి, అసలే భూమి లేని పేదలు మేము మొన్న రచ్చబండ కానీ జోడ ఏదైతే ఆశ్రయ జోడ గడప గడప తిరుగుతుంటే మాకు భూమే లేదు బిడ్డ, మేమేం చేయాలని చెప్పి అడిగారు. వారికి కూడా నెలకు 1000 రూపాయలు లెక్క ఏడాదికి 12,000 రూపాయలు ఉపాధి హామీ కార్డు జాబ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఉపాధి హామీ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. వారికి కూడా ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇక మూడో పాయింట్ ఏదైతుందో గృహజ్యోతి. తల్లి గృహజ్యోతి, గృహజ్యోతి అంటే కరెంటు బిల్లు కట్టకపోతే చేతులు కాలుతా ఉన్నాయి, మండిపోతా ఉన్నాయి. అంటే ప్రతి తల్లికి ప్రతి ఇంట్లో కరెంటు బిల్లు కాలితే కరెంటు 200 యూనిట్ల వరకు అందరు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఏదైతే పాయింట్ ప్రవేశపెట్టారో చాలా బ్రహ్మాండమైన పాయింట్లు ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా పాంప్లెంట్స్ పెద్దలు మేయప్పన్ గారు కూడా వారు కూడా పంచుతారు, తర్వాత మీకు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక నాలుగో పాయింట్ ఇందిరమ్మ ఇండ్లు. గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, ఇప్పటి వరకు 10 ఏళ్లలో ఒక్కరికి కూడా ఒక ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన పాపన వల్లే. ఇప్పటి వరకు మా వైఎస్ఎంపీ చెప్పినట్టు మొన్న తిరుగుతా ఉంటే ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింది వాళ్ళు ఓద్దామని చూస్తే ఏడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, ఎక్కడా లేవు. ఏడవైనా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. ఈ 10 ఏళ్ళ కొలి సన్యాసులు ఒక్కటి కూడా ఇయ్యలే. దానికి మీకు 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తామని, దళిత గిరిజనులకు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక ముఖ్యంగా ఏదైతే ఇంటి జాగా లేదని చాలా జాగాలో కూడా ఇల్లు కట్టుకుంటాం కానీ జాగా లేదన్నారు. జాగా లేని వాళ్ళు కూడా జాగా మేమే కల్పించి ఇళ్ళకు కూడా స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక అమరులైన తెలంగాణలో ఉద్యమంలో అమరులైన విద్యార్థులకు వారికి కుటుంబాలకు కూడా 250 గజాల స్థలం ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. అది ఇక్కడ ఉన్నారో లేదో మీకు తెలుసు, గాంధారి మండలంలో గౌరారంలో ఇద్దరు పిల్లలు చనిపోయారు. మొన్న మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన ఆ కుటుంబాన్ని కల్పిద్దాం అనుకుంటే ఆ రోజు ఆ కుటుంబాలు లేరు. ఆ కుటుంబానికి ఖచ్చితంగా గాంధారి మండల నాయకులు ఇక్కడంతా అందరు పెద్ద పెద్ద అంతా నాయకులు ఉన్నారు, మదర్బాయి కానీ రమేష్ అందరు కూడా, రాజు మీరంతా కూడా కామెల్లి బాబు, ఆ కుటుంబాలను కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ కుటుంబాన్ని మనం తీసుకొచ్చి రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాంలో ఆ కుటుంబాన్ని కూడా మనం ఆదుకుందాం. అటువంటి వారికి కూడా మనం సాయం చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇక యువ వికాసం, యువ వికాసం అంటే తల్లులారా మీకు తెలుసు, పిల్లలు చదువుకొని ఉద్యోగాలు వస్తాయి, నా పిల్లలు బాగుపడతాయి, తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. కానీ విద్యార్థులకు ఉద్యోగం లేక యూనివర్సిటీలో ఒక పూట తినుకుంటా, ఒక పూట ఉపాసం వండుకుంటా, తల్లిదండ్రులు చెప్పకుండా పరీక్షలకు ప్రిపేర్ అవుతా ఉన్నారు. వారికి కూడా ఇప్పటి వరకు ఉద్యోగాలు రావట్లేదు. కావున వారికి కూడా ఏదైతే మనం 5 లక్షల రూపాయల వరకు కూడా విద్యా భరోసా ఏదైతే ఇస్తా ఉన్నామో వారికి కూడా విద్యా భరోసా కదా వారికి ఇస్తా ఉన్నాం. ఇక ప్రతి మండల కేంద్రంలో ఒక తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ప్రవేశపెడతాం. ఇప్పటి వరకు మన నాయకులు రాజు గాని, శివాజీ గాని, సజ్జన్ యువ నాయకులు బాగా మాట్లాడారు. ఎల్లారెడ్డి ప్రెసిడెంట్ నిజాం మాట్లాడలేదు అనుకుంటా, నిజాం కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, నిజాం మాట్లాడలేదు. ప్రెసిడెంట్ యువ నాయకులు, మీరు యూత్ ప్రెసిడెంట్లు ప్రతి ఏదైతే నవోదయ అనే స్కూల్ కూడా ప్రవేశపెట్టింది మనమే, గురుకులాలు ప్రవేశపెట్టింది మనమే. ఈ సన్యాసి వచ్చినాక స్కూళ్ళు ఉరుస్తా ఉన్నాయి, కూలుతా ఉన్నాయి. ఇక ఇటువంటి సమస్య కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా తీరుస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక తల్లులారా చేయూత, ఏదైతే వికలాంగులు ఉన్నారో, ఏదైతే ఒంటరి మహిళలు ఉన్నారో, భర్త చచ్చిపోయి భార్యకి ద్వారా పింఛన్లు రాని పరిస్థితి ఉన్నది. 57 ఏళ్ళ పింఛన్లు ఇస్తానడు, ముసలయ్యకిస్తే ముసలవ్వకి ఇయ్యడు, ముసలయ్యకి ఇవ్వకపోతే ఇద్దరి మధ్యలో కొట్లాట అవుతుంది. మనం వికలాంగులు కూడా 4,000 రూపాయలు ఇస్తూ ఏదైతే భార్యాభర్తలకు ఇస్తామని చెప్పేసి ఒక ప్రవేశపెట్టినాం చూడండి, ఇక్కడ భార్యాభర్త ఫోటోలు ఉన్నాయి, ఇద్దరు కూడా ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక తర్వాత ఏదైతే ఆరోగ్యశ్రీ సచ్చి సర్గానున్న రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టాడు ఆరోగ్యశ్రీ పథకం. ఆరోగ్యశ్రీ ఆనాడు దవాఖానలో పోతే ఆరోగ్యశ్రీ వెళ్తుండే, ఇప్పుడు ఆరోగ్యశ్రీలో అన్ని గుంజి పడేసారు. ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షల రూపాయల వరకు మీ కార్డు పట్టుకొని పోతే ఆరోగ్యశ్రీ కింద దవాఖానలు అన్ని చెల్లేటట్టు అది కూడా పెడతా ఉన్నాం. డిస్కషన్ వచ్చినప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా నేను గత 2 నెలల కింద కూడా ఒకటే చెప్పడం జరిగింది, అన్న విద్యా వైద్యంకి ఇంపార్టెన్స్ అండి, అమలు కాని అన్ని లేని అన్ని చెప్పి మనం ఇది చేయొద్దు. వారు నిజంగా కూడా అందరు కూడా అగ్రనేత సోనియా గాంధీ.